వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో BJP జెండా ఎగరడం ఖాయమని పాలకుర్తి నియోజకవర్గ పార్లమెంట్ BJP ఇన్ఛార్జ్ లేగా రామ్మోహన్ రెడ్డి అన్నారు. తొర్రూరు పట్టణంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఏడున తొర్రూరులో భారీ చేరికలు ఉన్నాయని, ఈ సభను విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్రావు బీజేపీలో చేరుతున్నారని ప్రచారం చేసుకుంటున్నారు కానీ బీజేపీలో చేరిన ఎర్రబెల్లి దయాకర్రావును ఒక కార్యకర్తగా మాత్రమే ఉంచుతామని అన్నారు. ఎర్రబెల్లి దయాకర్రావు మరియు అనుమాండ్ల ఝాన్సీరెడ్డి పాలన ఒకే విధంగా ఉండడంతో ప్రజలు నరేంద్ర మోదీని ఖచ్చితంగా మూడోసారి ప్రధాని చేయడం ఖాయమని అన్నారు.
మా పార్టీ మిత్రులందరికీ, సోదరులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు వంద రోజుల పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పరిపాలన ఈ రెఫరెండంగా స్వీకరించి మాకు ఓట్లేవని రేవంత్ రెడ్డి గారు నిర్ణయం ప్రకటించారు. ఇది ప్రజల ప్రజాస్వామ్యాన్ని కూని చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒక పునాదిరా వేసింది. ఒక ప్రజలు మొన్న మోడీ గారు కూడా చెప్పిండ్రు, నేను ఎన్నికల్లో అనేక అనేక సభలు చెప్పినాం, పేల మీ నుంచి పొయ్యిల పడుతుంది తెలంగాణ ప్రజలని చెప్పినాం, అది రుజువు చేసిండ్రు. ఎన్నికల్లో వంద రోజుల పరిపాలనలో అన్ని అన్ని రంగాల్లో పేరు విఫలమే అవుతుంది తప్ప ఎక్కడ సఫలమైన సంఘటనలు ఎక్కడ లేవు. ఎందుకంటే మొన్న నిన్నగాక మొన్న ఈయన ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన, ప్రజా పరిపాలన, ప్రజా దర్బార్ అని చెప్పుకోండి రేవంత్ రెడ్డి గారికి నేను ఒక్క రేవంత్ రెడ్డి గారికి ఒక ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే ఎక్కడైనా ఏ ఏ మంత్రి అయినా స్పందించిండా? ఎక్కడ కూడా స్పందించలేదు. అంటే ప్రజలు కేసీఆర్కు ప్రజలంటే పావులుగానే వాడుకున్నారు, ప్రజా ప్రాణాలంటే ఒక చెలగాటంలాగా వాడుకున్నారు. ఈయన రేవంత్ రెడ్డి కూడా అదే. నిన్నగాక మొన్న వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, మీ అందరికీ తెలుసు, పత్రికా ముఖంగా చూసినాం. దాని మీద ఎక్కువ ఒక్క ఈయన శ్రీనివాస శ్రీనివాస్ రెడ్డి గారితో ముఖ్యమో నరేంద్ర మోడీ గారు జీవించినంత కాలం ప్రధానమంత్రి ఉండాల్సిన అవసరం ఉందని ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కనుక మిత్రులారా, ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విఫలం విఫలమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఉన్నదా లేదా అర్థమైతలేదు. ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు, ఎక్కడ ఏం చేస్తుండ్రు, ఎవరికి లబ్ధిదారులు ఉన్నారు, ఎక్కడ బాధితులున్నారు, ఎక్కడ పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళ లిస్టు చేసి తెలుసుకొని వాళ్ళని కనీసం స్క్రూటినీ చేసి నేను ఉన్నాం ధైర్యం చేసి ఆత్మధైర్యం చేసేటువంటి పరిస్థితి ఆమెకు లేదు. ఒక దివాలకోరు వ్యక్తిని పాలకుర్తి ప్రజలు ఎన్నుకున్నారు. పాలకుర్తికి దూర ఒక మళ్ళొకసారి పాలకుర్తి ప్రజలు పేల నుంచి పొయ్యిలపడడానికి ఉదాహరణ ఇదని తెలియజేస్తా ఉన్నారు. అందుకోసం ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. తప్పనిసరి నరేంద్ర మోడీ నాయకత్వం కావాలి. ఈ దేశాన్ని నరేంద్ర మోడీ మాత్రమే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.